నమస్తే, ఆర్వీఎస్ న్యూస్కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు చూద్దాం. ఈరోజు అన్నమయ్య జిల్లా మదనపల్లి తాలూకా రూరల్ ఏరియాలో ఉన్నటువంటి చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ రెండు వేల రెండులో స్థాపించడం జరిగింది.
ఈ సంస్థలో ప్రస్తుతం తొంభై ఎనిమిది మంది విద్యార్థులు ఉన్నారు. పదకొండు మంది వృద్ధులు ఉన్నారు. అందులో స్వచ్ఛందంగా పనిచేస్తున్నటువంటి సుమారు ఇరవై మంది వాలంటీర్లు గలరు. అయితే అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి భోజన వసతి, విద్య అభ్యసించేటటువంటి పిల్లలకు విద్య, వృద్ధులకు పదకొండు మంది ఈ యొక్క సంస్థ పర్యవేక్షణలో ఉన్నారు. అయితే ప్రభుత్వం నుంచి రాష్ట్రం, కేంద్ర ప్రభుత్వాలు రెండూ కూడా ఈ సంస్థకు ఎలాంటి ఆర్థిక సహాయం చేయలేదు. ఈ సంస్థకు ప్రజల దాతల నుంచి వచ్చినటువంటి విరాళాలతో రోజుకు సుమారు పది నుంచి పదిహేను వేల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. నెలకు నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల వరకు ఖర్చు పెడుతున్నారు. ఇదంతయు కేవలం దాతల నుండి వచ్చినటువంటి విరాళాలు. ప్రస్తుతం ఈ సంస్థ నడుపుతున్నటువంటి వ్యవస్థాపకులు ఎంపీ ముత్తు వీణమరణ అనంతరం సంస్థకు ఆనంద మరియు డాక్టర్ బాబు ఎంతో ప్రయాసతో ఈ సంస్థను నడుపుతున్నారు. ప్రభుత్వం గుర్తించి, దాతలు గుర్తించి సంస్థకు తగిన ప్రోత్సాహాన్ని, ఆర్థిక సాయాన్ని అందజేయడానికి అందజేసినట్లయితే ఈ సంస్థ ఇంకా ఎంతగానో ఎదగడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాం.
తోటివారికి తోడ్పడాలనే ఉద్దేశంతో రెండు వేల రెండు ఆగస్టు ఎనిమిదిని స్థాపించారు సార్.
ఓకే
సో ఆనాటి నుంచి ఈనాటి వరకు ఇప్పటికీ మన దగ్గర దాదాపు తొంభై ఎనిమిది మంది పిల్లలు ఉన్నారు, పది మంది వృద్ధులు ఉన్నారు.
ఓకే ఓకే
రెండు వేల ఇరవై రెండులో ఆనంద వృద్ధాశ్రమం అని ఒకటి రిజిస్ట్రేషన్ చేసి దాని కింద పది మంది వృద్ధులు కూడా సేద తీరుతున్నారు. ఇక్కడ ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా నిరాదరణ గురైన వాళ్ళే. వీళ్ళందరికీ కూడా మొత్తం ఆరోగ్యము, విద్య, వైద్యము, పోషకాహారము ప్రతి ఒక్కటి కూడా మన సంస్థ భరిస్తుంది సార్.
మీకు గవర్నమెంట్ ఏమైనా ఫండ్స్ ఇస్తున్నదే?
సార్ యాక్చువల్గా గవర్నమెంట్లో వచ్చి ఎటువంటి ఫండ్స్ లేవు సార్. ఆర్ఫనేజ్ హోమ్కి ఇవ్వదు, ఎక్కడ కూడా కాదు.
ఓకే.
కేవలము విధాతలు లాంటి దాతల యొక్క సహాయ సహకారాలు మాకు నిండుగా మెండుగా ఉన్నాయి కాబట్టి మేము దీన్ని నడపగలుగుతున్నాం సార్.
ఇంతమంది పిల్లకాయలు మీకున్నారు కదా, వాళ్ళకి ఇంత సౌకర్యాలు మీరు సమకూరుస్తున్నారు కదా, దాత ద్వారా ఇస్తున్నారు అంటున్నారు.
సార్ సార్
ఆ దాతలు ఎలాంటి వారు?
సార్ కేవలము మధ్యతరగతి కుటుంబీకులే సార్. చాలా మంది వరకు సొంత లాభం కొంత మానుకుని తోటి వారికి తోడ్పడాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా మన స్వచ్ఛంద సేవా సంస్థ స్థాపించి ఎంపీ ఆనంద గారు ప్రతి ఒక్కరికి సుపరిచితులే సార్, ఫౌండర్ గారు వచ్చి. సో రెండు వేల రెండు నుంచి రెండు వేల తొమ్మిది దాకా వివిధ రకాల పర్యావరణము, తర్వాత గ్రామీణ అభివృద్ధి, ఇటువంటి వ్యవసాయము, ఇటువంటి వాటిపైన పనిచేస్తారు. రెండు వేల తొమ్మిదిలో కాన్స్టెంట్గా పిల్లలపైనే పనిచేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేశారు. ఎందుకోసమంటే ఫౌండర్ గారి తండ్రి గారి పేరు వచ్చి శ్రీ పిచ్చిముత్తు మురుగేశన్ ఆనందన్. ఆయన ఏమంటే ఆ ఫోటోలు ఉన్నాయని సార్. ఆయన వచ్చి వీధి బాలుడు, ఆయన వచ్చి ఒక వీధి బాలుడు. ఆయన ఇంటింటా ఒక పూట అన్నం తిని చదువుకున్నాడు. చదివి ఏజీబీఎస్సీ చేసి ఆయన శ్రీశైలంలో ఒక చీఫ్ ఇంజనీర్ అయినారు. అప్పటికి అయ్యి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మన ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఇదే అయినాక, రిటైర్ అయినాక, నేను ఎలాగ అనాథ అనాథని కదా, మంచి చోట జీవించాలంటే ఎక్కడంటే ఆంధ్ర ఊటీ పేరు పొందినటువంటి మదనపల్లి అయితే బాగుంటుంది ఉద్దేశంతో వచ్చి ఇక్కడ సెట్ అయినారు. సో ఆయన ఏడుగురు సంతానము. ఆ ఏడుగురులో నాలుగో వ్యక్తి మన ఎంపీ ఆనందం గారు. ఈయన నా తండ్రి గారు పడిన కష్టం ఇంకోరు పడకూడదు, నా ఏరియాలో నా క్రైటీరియాలో ఏ బిడ్డ కానీ ఏ వ్యక్తి కానీ నిరాధారణకు గురి కాకూడదు అనే ఉద్దేశంతో ఈ చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ స్థాపన జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఏ ఒక్కరినైనా మహిళలు, పురుషులు, వృద్ధులు, పిల్లలు ప్రతి ఒక్కరిని కూడా మేము ఆసరాగా నిలబడి అందరికీ చేరదీస్తూ వస్తున్నాం. ప్రస్తుతానికి మన దగ్గర తొంభై ఎనిమిది మంది పిల్లలు ఉన్నారు, తర్వాత పది మంది వృద్ధులు ఉన్నారు. మాకు వచ్చి ఇక్కడ మిట్స్ కాలేజ్ కానీ, గోల్డెన్ వ్యాలీ కానీ, ఇక్కడ వశిష్ట కానీ, ఇక్కడ ఉన్న ప్రైవేట్ కాలేజీ కానీ, మా జ్ఞానాంబిక కాలేజ్ వాళ్ళు కానీ, వీళ్ళంతా కూడా మా పిల్లలకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు, తర్వాత లెక్చరర్స్ కూడా ప్రతి నెల వాళ్ళు తమ వంతు విరాళంగా రెగ్యులర్గా వచ్చి మాకు ఇస్తున్నారు. కాబట్టి ఈ సంస్థ ఇలా నడపగలుగుతున్నాం సార్. మాకైతే ఎటువంటి ప్రభుత్వ, ప్రభుత్వేతర, కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఎటువంటి విరాళాలు కానీ ఎటువంటి ఫండ్స్ లేవు sir.
Thank you sir.
Thank you so much sir, thank you very much. మీ మీరు ఈరోజు మా సంస్థకు ఇచ్చేసినందుకు మాకు మా సంస్థ తరఫున మా చిన్నారుల చిన్న సాక్షిగా మీకు హార్దిక శుభాభినందనలు. ఎందుకంటే మీలాంటి వాళ్ళు మేము మాట్లాడితే ఒక మాట, మీరు మాట్లాడితే ఒక స్టేట్మెంట్, మేము మాట్లాడితే పది మంది తెలుస్తుంది, మీరు మాట్లాడితే వెయ్యి మంది తెలుస్తుంది. కాబట్టి మీరు మరింత మందికి చేరువ చేసి ఇటువంటి పిల్లలకు ఆదరణగా కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు, మీ ఛానల్ వారికి, రవీంద్ర గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్తే తెలియజేసుకుంటూ నిష్క్రమిస్తున్నాను.
Thank you sir, thank you sir. ఇలాంటి నిష్కలమష నిష్కలమషము లేనటువంటి ఎన్జిఓ నడుపుతున్నటువంటి డాక్టర్ జీవిఎస్ బాబు గారి లాంటి విద్యావంతులు వారికి ప్రభుత్వాలు అండదండలు ఉన్నట్లయితే ఇలాంటి స్కూళ్ళు, ఇలాంటి పాఠశాలలు, ఇలాంటి ఆదరణ లేనటువంటి విద్యార్థులను వేల సంఖ్యలో కూడా చేయడానికి ఆయన నేను సిద్ధంగా ఉన్నాను. నాకు ఎలాంటి ప్రభుత్వం నుంచి కూడా సహాయ సహకారాలు అందించలేదు. ఒక డోనర్స్ ఎవరైతే లోకల్గా ఉంటున్నారో వాళ్ళ ద్వారా వచ్చినటువంటి ఆర్థిక వనరుల్ని ఈ సంస్థ మీద పెట్టి తొంభై మంది పిల్లకాయల్ని, పదకొండు మంది వృద్ధులను తన సొంత బిడ్డలాగా తన కడుపు కట్టి వాళ్ళ కడుపు నింపుతున్నటువంటి ఇలాంటి స్వచ్ఛంద సేవా సంస్థలకు ప్రభుత్వము అండ ఇవ్వాలని మా ఛానల్ ద్వారా ప్రత్యేకంగా మేము కోరుకుంటున్నాం. Thank you.